Hi friends, welcome back to Sreechanduvlogs. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ప్రతి ఒక్కరికి హెయిర్ ఫాల్ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో. అందుకని మనకి ఇంట్లో దొరికే కొన్ని ఇంగ్రీడియంట్స్ తోటి నేను మంచి హెయిర్ ప్యాక్ చూపిస్తాను మీ అందరికీ. మెయిన్ ఇంపార్టెంట్ కావాల్సింది మనకి ఐరన్ కడాయి, తర్వాత henna పౌడర్. ఇది ఇంట్లో తయారు చేసుకున్నాను నేను. అంటే గోరింటాకు ప్లాంట్స్ ఉంటాయి కదా ఇంట్లో, అవి మనము ఎండలో ఆరబెట్టకుండా నీడలో ఆరబెట్టుకొని మందారాకు, గోరింటాకు ఇవి రెండుని కలిపి మిక్సీ చేసుకున్నాను. ఈ పౌడర్ కూడా మనం ఇప్పుడు హెయిర్ ప్యాక్లో వాడతాం. Henna powder, decoction, only tea powder వేసి బాయిల్ చేసుకోవాలి వాటర్లో, కాఫీ పౌడర్ కాకుండా ఓన్లీ టీ పౌడరే. Curd, egg. ఇప్పుడు ఈ హెయిర్ ప్యాక్ ఎలా కలుపుకోవాలో నేను మీ అందరికీ చూపిస్తాను. ఇప్పుడు ఎలా ప్యాక్ ఎలా కలుపుకోవాలో నేను చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది మనం కలుపుకునేది ఒక త్రీ మెంబర్స్ కోసం. చూడండి, మీ హెయిర్ని బట్టి త్రీ మెంబర్స్ ఫోర్ మెంబర్స్ అన్నది కాదు, మీ హెయిర్ లాంగ్ లెంతీగా ఉంది అంటే క్వాంటిటీ ఎక్కువ కలుపుకోండి. ఇది గోరింటాకు, మందారాకు నీడలో ఎండబెట్టి పౌడర్ చేసుకున్నాను. ఇప్పుడు మనము గోరింటాకు, మందారాకు, హెన్న ఈ అన్ని పౌడర్స్ మంచిగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న డికాషన్ దీంట్లో కలిపేసుకోవాలి. కలిపేసి మంచిగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసేసేయాలి. ఒకేసారి వాటర్ వేసుకుంటే లిక్విడ్ లాగా అయిపోతుంది. మనం కలుపుకుంటూ ఎంత క్వాంటిటీ వాటర్ సరిపోతుందని చూసుకుంటూ కలుపుకోవాలి. మంచిగా ఇక్కడ గడ్డలు లేకుండా మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. సమ్టైమ్స్ ఒకవేళ డికాషన్ సరిపోలేదు అంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు, ఏం కాదు.
చూడండి, ఇప్పుడు మొత్తం ఇలా కలిపేసుకున్నాం కదా, ఇంకా కొంచెం లిక్విడ్ లాగా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, మనం ఇప్పుడు ఐరన్ కడాయి మొత్తం ఇలా బ్లాక్గా ఉంది కదా. ఇప్పుడు ఈ ఈ ఐరన్ మొత్తం రేపు మార్నింగ్ నేను చూపిస్తాను మళ్ళీ. చూడండి, ఇలా మొత్తం కలిపేసుకున్నాను కదా, నాకు ఇంకా కొంచెం ఇందులో వాటర్ పడతాయి అనిపిస్తుంది. అయితే మన డికాషన్ అయిపోయింది కాబట్టి దాంట్లోనే కొంచెం నార్మల్ వాటర్ మిక్స్ చేసి కలుపుకుందాం. ఈ henna మొత్తం మిక్స్ చేసుకొని ఓవర్ నైట్ మొత్తం దీంట్లోనే ఉంచాలి. ఒక రోజు మొత్తం నైట్ కలిపేసి నెక్స్ట్ డే మార్నింగ్ వరకు దీంట్లోనే ఉంచాలి. ఇప్పుడు henna మొత్తం మనకు రెడీ అయింది. ఈ హెన్నాని మొత్తం కడాయికి చుట్టూ ఇట్లా అప్లై చేసేసేయాలి. మార్నింగ్ వరకు ఇట్లా చుట్టూ కడాయి చుట్టూ అప్లై చేసి ఓవర్ నైట్ మొత్తం దీంట్లోనే ఉంచాలి, ఒక నైట్ మొత్తం. henna వీక్లీ వన్స్ అన్నా పెట్టుకోవడానికి ట్రై చేయండి అందరూ. హెయిర్ ఫాల్ ప్రతి ఒక్కరికి ఉంది. హెయిర్ కొత్త జుట్టు వస్తుందని నేను చెప్పను, కాకపోతే ఉన్న జుట్టుని కాపాడుకోవడానికి ట్రై చేద్దాం అందరూ. ఇప్పుడు ఈ henna మొత్తం కడాయి చుట్టూ ఇలా పెట్టేసుకున్నాం కదా, దీన్ని ఒకరోజు నైట్ మొత్తం ఇలానే పెట్టేసి పెట్టేసేయాలి. నెక్స్ట్ డే మార్నింగ్కి మనకి ఇలా తయారవుతుంది మొత్తం henna. ఒకసారి చూడండి, మొత్తం బ్లాక్ అయింది మొత్తం సైడ్స్కి అంతా. అందుకే నేను చుట్టూ కడాయికి మొత్తం చూడండి, కడాయి మొత్తం ఇలా అప్లై చేసుకుంటే ఈ హెన్నాని గ్రే హెయిర్ ఉన్న వాళ్ళు పెట్టుకుంటే బాగా రిజల్ట్స్ కనిపిస్తాయి. ఎవ్రీ వీక్ అప్లై చేస్తే గ్రే హెయిర్ ఉన్న వాళ్ళకి బాగా బ్లాక్ అవుతుంది. అంటే instant chemical instant chemical henna పెట్టుకుంటారు కదా, అలా కాకుండా గ్రే హెయిర్ ఉన్న వాళ్ళు ఇది వీక్లీ వన్స్ పెట్టుకుంటే హండ్రెడ్ పర్సెంట్ బ్లాక్ అవుతుంది. కానీ ఐరన్ కడాయిలోనే కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లో కర్డ్ యాడ్ చేస్తున్నాం. కర్డ్ యాడ్ చేసేసి ఇప్పుడు ఎగ్ యాడ్ చేసుకుందాం. ఎగ్ ఓన్లీ వైటే వేసుకోవాలా, ఎల్లో వేసుకోవద్దు.
ఓన్లీ బయట వేసుకోవాలి, ఎల్లో వేసుకుంటే గుడ్డు వేయడం వల్ల ఏంటంటే హెయిర్ బాగా సిల్కీ అవుతుంది. లెమన్ కూడా వేసుకోవాలి. లెమన్ అంటే మనకి డాండ్రఫ్ ప్రాబ్లం ఉంటుంది కదా, డాండ్రఫ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మాత్రమే లెమన్ వేసుకోవాలి. ఇప్పుడు నేను లెమన్ యాడ్ చేయట్లేదు. రెండు వేసేసి బాగా మిక్స్ చేయాలి. చూడండి ఇక్కడ మనకి కడాయి ఎంత వైట్ అయిపోయింది. మనం బిఫోర్ henna పౌడర్ దీంట్లో వేయక ముందుకు బ్లాక్గా ఉండింది. ఈ దీనికి ఉన్న ఐరన్ మొత్తం హెన్నా పీల్చుకొని వైట్ అవుతుంది. వీక్లీ వన్స్ పెట్టుకుంటే హెయిర్కి బాగుంటుంది. ఇది తలకు అప్లై చేసుకొని ఒక వన్ అవర్ ఉంచుకొని షాంపూ వాష్ కాకుండా నార్మల్ వాష్ చేయాలి. షాంపూ వాష్ చేయకూడదు, నార్మల్ వాష్ చేసుకోవాలి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.